ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా మీ యొక్క ఓటుని పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో సద్వినియోగపరచుకోమని చెప్పి కోరుతా ఉన్నాను అందరినీ కూడా. బడ్డీ కొట్టు నుండి బడా వ్యాపారి వరకు, కామన్ మ్యాన్ నుండి కలెక్టర్ గారి వరకు, విద్యార్థి నుండి అధ్యాపకుని వరకు, రైతు కూలి నుండి రైతు వరకు, బలహీన వర్గం నుండి ఉన్నత వర్గాల వరకు, ద పేదవాడి నుండి ధనికుని వరకు, ఓటు హక్కు ఇప్పుడు వచ్చినటువంటి మొదటి ఓటు హక్కు నుంచి వయోజన ఓటు హక్కు వరకు, కార్యకర్త నుండి పార్టీ నాయకుల వరకు, నిరుద్యోగి నుండి ఉద్యోగస్తుల వరకు, కార్మికుడి నుండి పారిశ్రామికవేత్త వరకు, కులాలకి, మతాలకి, ప్రాంతీయ తత్వానికి, అన్నాటి స్త్రీ పురుష ట్రాన్స్జెండర్ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ ఓటు అనేటువంటిది మనకు ఒక ఆయుధం. ఇది ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మనకు వస్తుంది. ఇది మనం ఏదైతే సద్వినియోగపరుచుకుని ఈ ఓటుని కానీ చేస్తే అదే మనకి పునాది, మన భవిష్యత్తుకి పునాది. మీరందరూ కూడా ఓటు వేయడం వలన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సురక్షమైన పాలన, అన్ని వసతులు కలగడానికి కానీ, అటు పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందడానికి, లేకపోతే దేశం రాష్ట్రం ప్రగతి పదంలో నడవడానికి, పర్యావరణాన్ని కాపాడడానికి, అటవీ సంరక్షణ జరగడానికి, వన్యప్రాణుల సంరక్షణ జరగడానికి, సాంకేతికంగా అభివృద్ధి చెందడానికి, నిరుద్యోగం పోవడానికి, ఉపాధి అవకాశాలు కలగడానికి, మెరుగైన సదుపాయాలు సామాన్య మానవునికి అందుబాటులో ఉండడానికి, ప్రతి విషయంలోనూ కూడా మనం ఏ వ్యాపారపరంగా అభివృద్ధి చెందడానికి, ఉద్యోగపరంగా అభివృద్ధి చెందడానికి అన్ని విధాల ఏదైనా సరే ఆలోచన చేసి మంచి ప్రభుత్వం మనకు కావాలి అని మీకు మీరు దృఢ నిశ్చయంతో ఆలోచన చేసుకుని ఏ పార్టీ అయితే కరెక్ట్గా ప్రభుత్వాన్ని నడుపుతుందో ఆ పార్టీకి మీరు ఓటు వేసి గెలిపించాలి. దాన్ని మీరు సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. మీరు వేసే ఓటే మీతోటి పాటు ఇతరుల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అది మాత్రం గుర్తించుకోవాలి. మనం ఓటు వేయకపోతే ఏమిటి అనుకుంటే మిగతా వాళ్ళ భవిష్యత్తుతో పాటు మీ భవిష్యత్తును కూడా పాడు చేసుకున్నట్టే. మన భవిష్యత్తు బాగుండాలి, ఇతరుల భవిష్యత్తు బాగుండాలంటే మాత్రం ఓటు పదమూడవ తారీఖున ఓటు వేసుకోండి. ఆ రోజు హాలిడే ప్రకటించారు. హాలిడే కదా అని ఎంజాయ్ చేయడానికి కాకుండా అది హోలీడేగా, అంటే పవిత్రమైన దినంగా భావించి గంట అవనే, రెండు గంటలు అవనే, మూడు గంటలు అవనే, నాలుగు గంటలు అవనే లైన్లో నుంచుని మీరు ఓటు వేస్తేనే ఈ దేశం, ఈ రాష్ట్రం ముందంజలో ఉండేటువంటి మంచి ప్రభుత్వం వస్తుంది. అది ప్రపంచంలోనే మన దేశం అగ్రగామిగా ఉండాలనేటువంటి ఆలోచనలు ఒకటి ఉండాలి, దేశంలోనే అగ్రగామిలో ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉండాలనేటువంటి ఆలోచన, వీటిని దృష్టిలో పెట్టుకుని మన అందరి భవిష్యత్తు బాగుండాలి. అందుకనే నేను ఎంతసేపు అయినా లైన్లో నుంచి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఓటును మాత్రం ఆ రోజు లైన్లో నుంచి వేయవలసిందిగా కోరుచున్నాను. ప్రలోభాలకు లొంగవద్దు. మీ ఆత్మసాక్షికి ఏది మంచిది అనిపిస్తే దానికి ఓటేసి ప్రభుత్వాన్ని ఏర్పరచుకునే విధంగా చేయమని తప్పనిసరిగా అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల తరపున మీ పంతం కొండలరావు.
ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం ఎన్నికలు. ప్రజల్లో ప్రతి వాళ్ళకి కూడా కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, డబ్బున్నవాడా డబ్బు లేనివాడా ఏది కూడా అడ్డంకి లేకుండా అందరికీ కూడా సమానంగా ఉండేటటువంటి ఒక విలువగల ఆయుధం ఓటది. ఆ ఓటుని దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి వాళ్ళు కూడా మనం ఒక్కళ్ళమే వేయాలేంటి ఓటు అని ఏదో రాజుగారు మజ్జిగ కథలాగా మనం వేయకపోయినా పోయిందే ఉంది అనేటటువంటి అంశంతో చాలా కాలం ఓటుని దుర్వినియోగం చేసుకోవడం జరిగేది. అంటే వెళ్లకుండా వేయకుండా ఉండడం అనేటువంటిది అది నిజానికి దేశద్రోహంతో సమానం. తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. మంచి పరిపాలన ఎవరైతే అందిస్తారో వాళ్ళకి ఓటు వేయాలి. మనకు ఒక ప్రావిజన్ ఉంది, నోటా అనే ప్రావిజను. కానీ నోటాకు ఓటు వేయడం అంటే దాని అర్థం ఏమిటంటే ఓటుని, ఆ హక్కుని పోగొట్టుకోవడం లాంటిది. అందుకనే బేరీజ్ వేసుకుని రిలేటివ్గా మన రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించినంత వరకు కూడా ఎవరైతే భవిష్యత్తుకి మనకి మంచి పరిపాలన అందగలి అందజేస్తారో వాళ్ళకి ఓటు వేయడం ఆ రోజు తప్పనిసరిగా అందరూ కూడా తమ హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు మాధవి. ఈ నెల పదమూడు జరిగే ఎన్నికల్లో నా ఓటుని వినియోగించుకుంటున్నాను. మీరందరూ కూడా ఓటుని వేసి మన భారతదేశ భవిష్యత్తుకు బాటలు వేయండి. జై భారత్, జై జై భారత్.
రాజమహేంద్రవరం నగర ప్రజలందరికీ నమస్కారం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మే పదమూడో తారీఖున మనకి సాధారణ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. పొద్దున్నే ఏడింటి కానించి సాయంత్రం ఆరు గంట ఆరు గంటల వరకు కూడా మనకి రెండు వందల ముప్పై ఏడు పోలింగ్ స్టేషన్స్లో మనకి ఈ పోలింగ్కి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మన నియోజకవర్గంలో ఇంచుమించు రెండు లక్షల అరవై ఐదు వేల మంది ఓటర్స్ ఉన్నారు. సో నేను ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నా ఉన్నాను, మనకి ఓటే వజ్రాయుధం కాబట్టి, ఓటు అనేది మనందరి యొక్క హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు మీ హక్కును వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా అక్కడ shade, chairs, drinking water, toilets, అలాగే పోలింగ్ స్టాఫ్కి కావాల్సినటువంటి వెల్ఫేర్ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో మే థర్టీన్త్న ప్రతి ఒక్కరు పోల్ చేయాలని చెప్పి, ప్రతి ఒక్కరు ఓటు వేయాలని చెప్పి నేను కోరుతాను.
ఓటు హక్కు మన జన్మ హక్కు. ఈ డెమోక్రసీ బాగుండాలన్నా, దేశం బాగుండాలన్నా మన ఓటు వినియోగించుకోవాలి. చదువుకున్న వాళ్ళు, చదువు గురించి తెలిసిన వాళ్ళు కూడా ఓటుని బాగా వినియోగించుకోండి. నేను వినియోగించుకుంటున్నాను, మీరందరూ కూడా వినియోగించుకోండి.